అలా జరగకుండా ఉండుంటే బాగుండేది, అలా మాట్లాడకుండా ఉండి ఉంటే బాగుండేది, అలా నేను చేయకుండా ఉండి ఉంటే బాగుండేది, అక్కడికి నేను వెళ్ళకుండా ఉండి ఉంటే బాగుండేది, అలా నేను చేశాను కాబట్టే ఈరోజు నేను ఇంతగా బాధపడుతున్నా, అక్కడికి వెళ్ళాను కాబట్టే ఇంతగా నేను దిగులు పడుతున్నా అని చెప్పి గతంలో మనం చేసినటువంటి తప్పుల్ని బట్టి, పొరపాట్లను బట్టి, జరగరాని విషయాలు జరిగిన విధానాన్ని బట్టి చాలాసార్లు బాధపడుతూ ఉంటాం, దుఃఖపడుతూ ఉంటాం. గడిచిన కాలాన్ని నీవు నేను తీసుకొని రాగలమా? ఎన్ని కోట్లు తీసుకొని వచ్చినా కానీ జరిగిపోయినటువంటి కాలాన్ని మరలా వెనక్కి తీసుకొని రాగలమా? మన నోటిలో నుంచి వచ్చినటువంటి మాటని మరలా వెనక్కి తీసుకోగలమా? తీసుకోవడానికి అవకాశమే లేదు. గురించి చెయ్యకూడనటువంటి పని చేసిన దాన్ని గురించి ఎప్పుడు కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు, దుఃఖపడాల్సిన అవసరం లేదు. జరిగిపోయిన దాన్ని ఎవ్వరూ కూడా ఏమీ కూడా చేయలేరు, మార్చలేరు, మార్చజాలరు. కాబట్టి జరగబోయేటువంటి వాటిని గురించి మనం ఆలోచించాలి. జరిగిపోయింది జరిగిపోయింది అంతే, అయిపోయిన దాని గురించి వదిలేసేయండి. నిన్నటి దినాన్ని కూడా మనం మార్చలేము, జరిగిపోయిన సెకండ్ను కూడా మనం మార్చలేము. కాబట్టి జరగబోయే దాని గురించి మనం ఆలోచిద్దాం. ఎప్పుడైనా కానీ రన్నింగ్ రేస్లో పరిగెత్తేటువంటి వ్యక్తి తన గమ్యం వైపు చూస్తాడు, ముందుకే సాగుతాడు. ఎలా టార్గెట్ని రీచ్ కావాలో అని చెప్పి ముందుకే సాగుతాడు. ఒక ప్రయాణంలో ప్రయాణిస్తున్నటువంటి బస్సు డ్రైవర్ ముందుకే చూస్తాడు, వెనక్కి చూడడు, అటు చూడడు, ఇటు చూడడు, కానీ ముందుకే, he looks forward, ముందుకే చూస్తాడు. అప్పుడే తన గమ్యస్థానాన్ని చేరుకోగలుగుతాడు. అందును బట్టి మన భవిష్యత్తు వైపు మనం చూడాలి, మన యొక్క గమ్యం వైపు మనం ముందుకు సాగాలి. మన యొక్క అచంచలమైనటువంటి విశ్వాసాన్ని మనం కనబరుస్తూ జరిగిపోయినటువంటి దాని గురించి మనం ఆలోచించకుండా ముందుకే సాగినప్పుడు నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు. అందును బట్టే వైఫల్యాల మాటున చిక్కుకొనకుండా కష్టాన్ని నమ్ముకొని నీ యొక్క దిశ దశను మార్చుకో, గమ్యస్థానాన్ని మార్చుకో, నీ యొక్క భవిష్యత్తును మార్చుకో. గతాన్ని గురించి దిగులు చెందొద్దు, దుఃఖపడొద్దు, జరిగిపోయినటువంటి దాన్ని గురించి నువ్వు చింతించొద్దు. కానీ జరగాల్సినటువంటి ప్రక్రియను గురించి, భవిష్యత్తును గురించి నీవు ఆలోచిస్తూ ముందుకు సాగినప్పుడు నీ జీవితంలో చేరుకోవాల్సినటువంటి గమ్యస్థానాన్ని నువ్వు త్వరగా చేరుకోగలుగుతావు. జరిగిపోయిన దాని గురించి వదిలేద్దాం, జరగాల్సిన దాని గురించి చూద్దాం.